Gautami grammar school, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డిని Darsi నియోజకవర్గానికి చెందిన పలువురు టీడీపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి శాలువా పూలమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, తెలుగు యువత నాయకులు చిన్నపరెడ్డి వీరనాగిరెడ్డి, తెలుగు రైతు నాయకులు అంబటి గోవిందరెడ్డి, బొద్దికూరపాడు టీడీపీ నాయకులు పోలంరెడ్డి వీరనాగిరెడ్డి, కాకర్ల మల్లికార్జున తదితరులు ఎంపీ మాగుంటను కలిసిన వారిలో ఉన్నారు.
Like, share, subscribe, and get notification.